విశాఖపట్నం నుండి రాయ్పూర్ వరకు వెళ్లే వందే భారత్ ఎక్స్ప్రెస్ను విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు ప్రారంభించారు. రవాణా సౌకర్యం ఉండే ప్రాంతాలు వేగంగా అభివృద్ధి చెందుతాయని పార్లమెంట్ సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు ఈ సందర్భంగా తెలియజేశారు. ఈరోజు విజయనగరం రైల్వే స్టేషన్లో వందే భారత్ ఎక్స్ప్రెస్ను జెండా ఊపి ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలు ఈ ఎక్స్ప్రెస్ వల్ల లబ్ధి పొందుతాయని తెలిపారు. జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మాట్లాడుతూ విజయనగరం జిల్లా ప్రయాణికులకు సౌకర్యవంతమైన రైలును ప్రారంభించినందుకు ప్రధాని మోడీ గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ స్పీకర్ పవన్ కళ్యాణ్ గార్లకు జిల్లా వాసుల తరపున ధన్యవాదాలు తెలిపారు.
పరిజ్ఞానం, మంచి సాంకేతిక పరిజ్ఞానంతో మన ప్రయాణాలు సుఖం కావాలి, చాలా ఫాస్ట్గా వెళ్ళాలి. అదే సమయంలో మనందరం కూడా గమ్యానికి మంచి సేఫ్టీ గమ్యం చేరాలని ఒక మంచి టెక్నాలజీతో ఈరోజు నరేంద్ర మోడీ గారు ఈ వందే భారత్ వందే భారత్ ట్రైన్ని ప్రారంభం చేశారు. ఈరోజు విశాఖపట్నం నుంచి విజయనగరం, పార్వతీపురం, రాయగడ, రాయ్పూర్ అండ్ దుర్గా ఈ దాదాపు ఒక ఐదు వందల కిలోమీటర్లు ప్రయాణం చేయబోతున్నాం. దాదాపు పదమూడు వందల అరవై మంది ప్రయాణికులతో సెవెన్ అవర్స్ జర్నీతో ఈరోజు ఈ ట్రైన్ ప్రారంభం చేస్తున్నాం. దానికి ఈరోజు మొట్టమొదటిగా ఈరోజు మన విజయనగరం నుంచి వెళ్తుంది కనుక మనందరికీ ఆనందం. అది ఖచ్చితంగా మనం అందరం కూడా ఈ ప్రయాణాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. అలాగే కలెక్టర్ గారు రిక్వెస్ట్ చేశారు బొబ్బిలి హాల్ట్ కోసం. ఖచ్చితంగా ఈ రోజే డిఆర్ఎం గారు వస్తున్నారు. అలాగే సీనియర్ రైల్వే అధికారి ఇక్కడే పైన ఉన్నారు, వారు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. నా తరపున నా పార్లమెంట్ పరిధిలో ఉన్న బొబ్బిలి హాల్ట్కి ఖచ్చితంగా హాల్ట్కి మేము మాటిస్తున్నాం కలెక్టర్ గారికి. ఖచ్చితంగా మేము హాల్ట్ని మంజూరు చేస్తాం. దానికోసం నేను అధికారులు రేపు ఇరవై మూడు కూడా మా రివ్యూ ఉంది, ఆ రివ్యూలో కూడా మేము ఇది ప్రస్తావన చేస్తాం, ఖచ్చితంగా చేస్తామని తెలియజేసుకుంటూ ఈరోజు నేను కూడా మా కుటుంబ సభ్యులతో ఈరోజు ఈ ట్రైన్లో ప్రయాణం చేసి రాయగడ వెళ్తున్నాం. రాయగడలో అమ్మవారి దర్శనం చేసుకుని మళ్ళీ వస్తున్నాం. ఇది మంచి కార్యక్రమం కనుక ఈ కార్యక్రమాన్ని అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ఒక ఆలోచనతో ఈరోజు కార్యక్రమం చేస్తున్నాం. ఈరోజు మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి ప్రజలందరూ కూడా ఎన్డీఏ కూటమి నరేంద్ర మోడీ గారు దేశ ప్రజల కోసం ఎలాంటి సర్వీస్ ఇస్తున్నారో మనం తెలియజేసే కార్యక్రమాన్ని, ముఖ్యంగా రవాణా సౌకర్యం ఏదైతే అందుబాటులో ఉంటుందో ఆ ప్రాంతం కానీ, ఆ దేశం కానీ, రాష్ట్రం కానీ ఖచ్చితంగా అభివృద్ధి జరుగుతుంది. ఆ దిశగా ఈరోజు నరేంద్ర మోడీ గారు, గౌరవనీయులు ప్రధానమంత్రి గారు చేస్తున్న సంస్కరణలు ఈరోజు చాలా అందుబాటులోకి వస్తున్నాయి. ముఖ్యంగా రైల్వే సంస్కరణలు చాలా బాగున్నాయి. వారికి మన జిల్లా ప్రజల తరఫున, మన పార్లమెంట్ ప్రజల తరఫున, ఉత్తరాంధ్ర ప్రజల తరఫున, అలాగే రాయగడ అండ్ ఛత్తీస్గఢ్ మన దేశ ప్రజల తరఫున వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటూ.